హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాం కదా, దాంట్లో మూడో వారం అనమాట. ఈరోజు పూజ ఎలా చేసుకునేనని, సారీ ఈరోజు కాదు, సాటర్డే రోజు ఎలా చేశాననేది మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఈరోజు వచ్చేసి నువ్వుల నువ్వులుండలు, అలాగే పానకము, వడపప్పు పెట్టాము, ప్రసాదం, కొబ్బరికాయ కూడా కొట్టానమాట. ఇక్కడ వచ్చేసి పిండి దీపాలు రెడీ చేసుకుంటున్నాను. మెయిన్ అంటే మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, మనం బియ్య పిండి పొడి పొడి బియ్య పిండి, చాలామంది డౌట్ వస్తుంది తడిదా పొడిదా అని. పొడి బియ్య పిండి బియ్యం శుభ్రం చేసుకొని, నేనే కొనుక్కొచ్చింది కాదు, మిల్లు పట్టించామన్నమాట. ఆ బియ్య పిండిలో కొంచెం బెల్లము, అరటిపండు, పచ్చకర్పూరము, ఆవు పాలు, ఆవు నెయ్యి ఏది ఉంటే అది, రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. రెండు ఉంటే రెండు కూడా వేసి మనం చపాతీ పిండి కలిపినట్టుగా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మనం ఏడు ఇట్లా బాల్స్ లాగా చేసుకొని రౌండ్గా దాంతో ప్రమిదలాగా చేసుకోవాలి. దానికి ముందే ఇల్లంతా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడ్చి తూడ్చేసి స్నానం చేసేసుకొని గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఈరోజు పరమాన్నం అయితే ఏం చేయట్లేదు. ఒక్కొక్క రోజు పులిహోర, పరమాన్నం, మనకి ఏది నచ్చితే అది ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలాగే ఒక పీట వేసేసుకొని దానిపైన క్లాత్ వేసుకోవాలి. అంటే ఎప్పుడు రెగ్యులర్గా వాడేది కాకుండా నార్మల్గా మనం వాడని ఉంటాయి కదా, కొత్తవైనా లేదంటే బ్లౌజ్ పీస్ అయినా కొత్తది ఏదైనా వాడచ్చు. అది వేసేసి మనకి మూడు పిరికెళ్ళు కానీ, లేదంటే మూడు టీ గ్లాసులు, మూడు గిద్దెలు అంటారు కదా అలా కానీ, లేదా కేజీ కేజీ బావు బియ్యం కానీ అట్లా వేసేసుకొని దాన్ని స్ప్రెడ్ చేసి దానిపైన అష్టదళ పద్మ ముగ్గు వేలుతోటి వేసేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిపైన దేవుడి ఫోటో పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిది విగ్రహం ఉన్న ఫోటో ఉన్న ఏదైనా పర్వాలేదు, అది పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను ప్రమిదలన్నీ రెడీ చేసుకున్నాను. అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఫస్ట్ మనకు అక్కడ ఇంకా లేవాల్సిన అవసరం ఉండదు. మనకు కావాల్సినవి వాటర్ కానీ, పిండి కానీ, దాంట్లో వేయాల్సినవి దేవుడి ఫోటోలు, అగరబత్తులు, ఒత్తులు, తమలపాకులు, అన్ని తులసిమాల, కొబ్బరికాయ, గణేష్ని గౌరమ్మని చేసుకోవడానికి పసుపు అన్నీ రెడీగా పెట్టుకుంటాను నేను. ఈరోజు మాత్రం నువ్వుల నూనె, నువ్వులుండలు అన్నీ, బ్లాక్ శారీ ఇలా కట్టుకున్నాను అనమాట. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి ప్రత్యేకత ఉంటుంది, ఏ వారమైనా కట్టుకోవచ్చు. మెయిన్ ఏంటంటే మనం ఇది స్టార్ట్ చేసేటప్పుడు లేడీస్కి ఏదైనా ప్రాబ్లం ఉన్న, ఇట్లా ఏదైనా పీరియడ్స్ ఆ టైంలో ఉన్న వాళ్ళు మాత్రము ఫస్ట్ పీరియడ్ అయిపోగానే మనకి ఇంకా నెక్స్ట్ వీక్ నుండి స్టార్ట్ చేసామంటే ఇదంటే ద్వితీయ విఘ్నం లేకుండా చూసుకోవాలన్నమాట. రెండో వారం కూడా కంప్లీట్ చేయగలిగేలాగా చూసుకోవాలి. ఫస్ట్ ఒక వారం చేసి తర్వాత లేడీస్ ప్రాబ్లమ్స్ వస్తే అంత మంచిగా అనిపించదు. కాబట్టి సెకండ్ వీక్ కూడా అయిపోయిన తర్వాత థర్డ్ వీక్ అయితే ఇంకా ఎవరికి వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళకి, ఇంకా ఆ మధ్యలో వచ్చేస్తే ఒకళ్ళకైతే గ్యాప్ కూడా రాదనమాట, కంటిన్యూగా అయిపోతుంది. కలిసి వస్తే మాత్రము అన్ని అన్ని వారాలు కూడా కరెక్ట్గా అయిపోతాయంట.
అది ముందు ద్వితీయ విఘ్నం లేకుండా మొక్కుకోవాలి, మనం స్టార్ట్ చేయడం కూడా చూసుకోవాలి. ఇక్కడ తులసి మాల వచ్చేసి తులసి ఆకులు సపరేట్గా అమ్మరండి, మనం ఎంత కొన్నా సరే అవి కొన్నే పెడతారు. మాలలాగైతే కొంచెం రేట్ ఎక్కువైనా పెద్దది ఇస్తారనమాట. మూర రెండు మూరలు అలాగా మనం తీసుకున్న దేవుడు విగ్రహాన్ని పటాన్ని బట్టి మనం తెచ్చుకోవాలి. అలాగా మనం ముడుపు కట్టాము కదా, దాంట్లో పదకొండు రూపాయలను ఏడు రూపాయలు, లేదంటే కొంతమంది యాలకులు, కొన్ని ఖర్జూర రెండు ఖర్జూరాలు వేస్తారు. డబ్బులు నూట ఒక్క రూపాయి, ఐదు వందలు ఒక రూపాయి, ఎంతైనా మనం ఎంత పెట్టాలనుకుంటామో అంత ఒక పల్చటి ఎల్లో కలర్ క్లాత్గా నా దగ్గర ఇవి ఉన్నాయి దేవుడివి, నేను దాంట్లో కట్టాను అనమాట. లేదంటే వైట్ కర్చీఫ్ ఉంటుంది, లేదంటే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాంట్లో పసుపుదైనా పర్వాలేదు, వైట్దైనా పసుపు నీళ్ళల్లో ముంచేసి కాసేపు ఆరబెట్టేసి దాంట్లో మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, మనం వేయాలనుకున్న ముడుపులో డబ్బులు అవి వేసేసుకొని మూట కట్టేసి మూట పైన మనం సంకల్పం మనకి ఏ కోరి ఏ కోరిక ఉందో అది అంటే అనుకుంటూ మనసులో అనుకుంటూ మూడు ముళ్ళు వేయాలన్నమాట. వేసిన తర్వాత ముడుపు పైన నామాలు రా నామాలు ఇట్లా రాసుకోవాలి. అది ఫస్ట్ వీక్లోనే చూపించేశాను నేను, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక. ఇంక ఇక్కడ వచ్చేసి తమలపాకులు ఏడు ప్రమిదలు చేశానమాట బియ్యపిండితోటి. చేసిన తర్వాత దానిపైన కుంకుమ గంధంతో బొట్లు పెట్టేసుకోవాలి. ప్రమిదలకు కూడా నామాలు పెట్టాలన్నమాట. దేవుడి పటానికి ఆల్రెడీ ఇందాక నేను తూడ్చేసి అంటే క్లీన్ చేసేసి టిష్యూ తోటి బొట్లు గంధంతో పెట్టాను. మళ్ళీ పూజ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ కుంకుమతో పెడుతున్నా కుంకుమ పెడుతున్నాను. ఇక్కడ పూలతోటి అలంకరించుకోవాలి. ఎంత అలంకరించుకుంటే అంత అందంగా ఉంటుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కానీ ఏదే అమ్మవారు కానీ అలంకార ప్రియులు అంటారు. మనం ఎంత బాగా అలంకరిస్తే అంత బాగుంటుంది. అంటే విలేజ్లలో పూలు దొరకని వాళ్ళైతే మనకి ఏదున్న మందార పువ్వులు, ఏ పూలు ఉన్నా సరే దేవుడికి పెట్టగలిగేవి. బంతి పూలు కొన్ని కొన్ని పువ్వులు ఉంటాయి, అలాంటివి మాత్రం పెట్టకూడదు. గులాబీలు, చామంతులు, మల్లె పువ్వులు, మందారాలు, వీరజాజి పువ్వులు అలాంటివి మాత్రం పెట్టొచ్చు అనమాట. కొంతమంది కలశం కూడా పెడతారు. కలశం కావాలంటే నేను అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు పెడతాను కలశము, ఎందుకంటే అమ్మవారిని దాంట్లోకి మా ప్రతిష్టాపన చేసుకోవడానికి. దీనికైతే కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకో కలశం లేకుండా కూడా చేసుకోవచ్చు, అది ఇంకా మన ఇష్టం అనమాట. ప్రమిదలన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ గణేష్ని గౌరమ్మని చేస్తున్నాను. గణపతిని చేయడానికి పసుపు తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ, చేతిలో రాకపోతే ఒక ప్లేట్లోనైనా చేసుకొని తమలపాకులో పెట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ తమలపాకులోనే చేస్తాను ఎప్పుడు. ఇలా ఫస్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఫస్ట్ ఒక ముద్దలాగా చేయాలి. కొంతమంది సపరేట్గా కొంచెం చిన్నగా, కొంచెం అంటే లావుగా, కొంచెం పొట్టిగా చేస్తేనేమో హైట్ తక్కువగా బొట్టన వేలు కంటే చిన్నగా ఉండాలి గణేష్ది. గౌరమ్మ ఏమో కొంచెం సన్నగా కొంచెం పొడవుగా పొడవుగా ఉండాలి. నేను రెండు ఒకే దాంట్లో చేస్తాను.
లాస్ట్ టైం కూడా చూపించాను మీకు, అడిగారు ఎలా చేస్తారు చూపించండి అని. ఫస్ట్ మనం దాన్ని ఇట్లా ముద్దలాగా అయిన తర్వాత సపరేట్ చేసుకొని మనకి రైట్ సైడ్ ఏమో గణేష్ని, సారీ రైట్ సైడ్ ఏమో గణేష్ని, లెఫ్ట్ సైడ్ ఏమో గౌరమ్మని ఇలా పెట్టేసుకోవాలి. చూడండి రెండు ఒకే దాంట్లో వస్తాయి. కావాలంటే రాని వాళ్ళైతే సపరేట్గా కూడా చేసుకోవచ్చు. తర్వాత గణేష్కి ఒక బొట్టు పెట్టేసుకొని కొంచెం ఏదైనా మీకు ఇట్లా క్రాక్స్ లాగా అనిపిస్తే కొంచెం వేలితోటి తడి తీసుకొని ఇట్లా చేసామంటే మనకేం లేకుండా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా కుంకుమతోటి బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను చెప్పాను కదా ఫోన్లోనే పెట్టేసుకుంటాను మంత్రాలు, దాంతో చదువు వస్తూ ఉంటే మనం పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ అవన్నీ కూడా వేసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. చెప్పాను కదా ఈరోజు అన్ని నువ్వులు బ్లాక్ శారీ అంటే ఏదైనా ఒక వారంలో ఖచ్చితంగా మనము నువ్వుల నూనె, నువ్వుల ఉండలు అంటే ప్రసాదం అంటే మనకి బెల్లంతో చేసినవి పాకం బట్టి కానీ, లేదంటే మామూలుగా నువ్వులు వేయించి పౌడర్ చేసేసి బెల్లంలో బెల్లం నువ్వులు అంత పాకం పట్టడం అదంతా రాని వాళ్ళైతే ఒకవేళ నువ్వులు ఉండలు చేయడము, నువ్వులు వేయించేసి లైట్గా మిక్సీలో వేసేసుకొని దాంట్లో కొంచెం బెల్లం ముక్క వేసేసి మిక్సీ పడితే మీకు తొందరగా ఇట్లా లడ్డూలాగా అయిపోతుంది. నేనైతే బెల్లం పాకం బట్టే చేశానండి. అవి పెట్టేసుకున్నాము. నార్మల్ దీపాలు కూడా పెట్టాను అనమాట. ఇంకా అన్నీ ఎక్కడ ఏదైనా పెట్టిన తర్వాత మళ్ళీ కదిలించకూడదు. ఇక్కడ లడ్డు కూడా పెట్టాను, అలాగే నువ్వులు ఉండలు కూడా ప్రసాదంగా పెట్టామన్నమాట. నెక్స్ట్ ఇంకా దీపారాధన అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి వ్రత కథ కానీ లేదంటే సహస్రనామాలు కానీ అవన్నీ ఇంకా చదువుకుంటూ పూర్తి చేసుకోవాలి. అన్నీ దగ్గర పెట్టుకు ప్రతిసారి లేస్తూ ఉంటే కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇవన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క దీపం దగ్గర ప్రసాదం పానకంలో ప్రసాదం పైన కానీ దేవుడి దగ్గర మనం చెంబు పెట్టాము నీళ్ళల్లో, దాంట్లో పిండి దీపాలు పెట్టిన దగ్గర కూడా తులసి ఆకులు పెట్టేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసుకోవాలి. పూలతోటి అలంకరించుకోవాలి దీపాలను కూడా. ఈ విధంగా చేసుకుని మూడో వారం కూడా మంచిగా అయిపోయింది. ఇంకా నాలుగో వారం అయితే చూడాలి. గులాబీ పూలు, చామంతులు, తెల్ల చామంతులు, మందార పువ్వులు, ఏ పూలైనా యూజ్ చే ఒక బంతి పూలు తప్ప పూజకి అంటే ఈ దేవుడికనే కాదు ఏ దేవుడికైనా సరే దాంట్లో ఎక్కువ పురుగులు ఉంటాయి కాబట్టి వాడొద్దని చెప్తారు. మనకి ఇంట్లో అలంకరణకి, గుమ్మాలకి, లేదంటే ఏదైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళైనా వాడుకోవచ్చు, కానీ దేవుడి దగ్గర మాత్రం పెట్టకూడదు.
ఇప్పుడైతే ఒత్తులు రెడీ చేసేసుకున్నాను. ఏడు ఒత్తులు కలిపి ఒక వత్తిగా చేసుకొని వేసుకోవాలి. అది దగ్గరగా పెట్టాను. తర్వాత ఏం నాకు కూడా అనిపించింది కొంచెం ఇట్లా దూరం జరిపితే బాగుండని, కానీ ఏం అవ్వలేదు, మంచిగానే ఉంది. వత్తి కొంచెం లోపల కానీ చిన్నగా వేసాను అనమాట అది, అందుకని మొత్తం నూనె అయిపోయేంత వరకు ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా ఏమి తినలేదండి, మార్నింగ్ నుంచి పరిగడుపుతోనే ఉన్నాము. ఒక కొబ్బరికాయ కొట్టిన నీళ్ళు ఒకటి ఉంటాయి కదా, అది ప్రసాదంగా అదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ వరకు మళ్ళీ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో మళ్ళీ ఒకసారి ఇల్లు క్లీన్ చేసేసుకొని, ఊడ్చేసుకొని, స్నానం చేసుకొని, మళ్ళీ దేవుడి దగ్గర మా దీపాలు పెట్టేసుకొని నూనె వేసి ఒత్తులు ఉంటే ఓకే, లేదంటే మళ్ళీ ఒత్తులు వేసేసుకొని, ఒత్తులు ఉంటే ఓకే, లేదంటే లేని దాంట్లో మళ్ళీ వేసుకోవచ్చు, ఉంటే మాత్రం దాన్నే సరి చేసుకొని కూడా వేసుకోవచ్చు. కిందనే పడుకోవాలన్నమాట. మధ్యాహ్నం డే మొత్తం కానీ మంచాన్ని ముట్టుకోవడం, కూర్చోవడం, పడుకోవడం అలా చేయొద్దు. నైట్ టైం కూడా చాప వేసుకొని మీకు ఏదైనా కొత్త బెడ్షీట్ ఉంటే వాడంది ఉతికింది ఏదైనా అది వేసేసుకొని కిందనే పడుకోవాలి ఆ రోజు మాత్రము. కొంతమంది నాన్ వెజ్ తినవచ్చు, కొంతమంది తినరు, కొంతమంది తింటారు. పూజకు ముందు రోజు మాత్రము తినకూడదనమాట. మనం ఆ దేవుడి పటాన్ని కదిలిస్తాం కదా, సండే రోజు అవన్నీ తీసి ఎత్తేయకూడదు. కాబట్టి దీపం కొండెక్కిన తర్వాత ఈవినింగ్ టైంలో మనకి నైట్ కూడా కాదు, ఈవినింగ్ పెడతాం కదా, ఫైవ్ ఫార్టీ నుండి సెవెన్ ఫార్టీ వరకు మనం దీపం పెట్టుకోవచ్చు. అది కొండెక్కిన తర్వాత మనం దేవుడి పటాన్ని కదిలిచ్చేసి ఆ ప్రమిదలన్నీ కూడా తీసుకోవచ్చు. తీసినవి ఆవుకు కానీ, లేదంటే ఆవు ఇప్పుడు మన సిటీలో రావు కాబట్టి మొక్కలు ఉంటే కనుక వాటర్లో మిక్స్ చేసి మొక్కలకి వేసుకోవచ్చు. ప్రమిదలు ఆ నీళ్ళు అనేవి మొక్కలు వేసుకోవచ్చు. ఆవుకు పెడితే ఇంకా మంచిది. మీ దగ్గర ఏదైనా ఉంటే కనిపిస్తే కనుక, పల్లెటూరులో అయితే ఉంటాయి కానీ సిటీలో ఉండవు కాబట్టి వాటర్లో మిక్స్ చేసుకొని మొక్కలకు వేసుకోవాలి. తొక్కని ప్లేస్లో వేయాలి, ఏదైనా సరే ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలన్నమాట ప్రమిదలు. కొబ్బరికాయ మాత్రం పాతది, చాలా గట్టిగా ఉంది. అసలు ఎంత కొట్టినా సరే అది ఊడిపోతుంది కానీ కొట్టేది కొబ్బరికాయ మాత్రం పగలట్లేదు. కొత్త కాయలు అయితే ఒక్కొక్కసారి కొంచెం గట్టిగా ఉంటాయి కానీ వెంటనే ఒక రెండు మూడు ఇట్లా వేయంగానే ఒక్కోసారి పాతకాయలు అయితే అస్సలు రావు. మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసి నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాము. స్నానం చేసి దీపం పెట్టిన తర్వాత వంట చేసుకొని అప్పుడు మనం ఈవినింగ్ టైంలో తినాలన్నమాట. అది స్పెషల్ చేసుకోవాలి ఏం లేదు, మామూలుగా వెజ్జే కాబట్టి ఏదైనా వంట చేసేసుకొని తినొచ్చు. మధ్యాహ్నం వండినవి, మార్నింగ్ వండినవి సద్దివి కాకుండా కొంచెం అప్పటికప్పుడు చేసుకొని తింటే బెటర్ అదనమాట. ఆ ఒక్కరోజు మాత్రము కింద పడుకోవాలి, మంచము తాకడం కానీ పడుకోవడం కానీ అలా చేయకూడదు ఇదనమాట. అంటే ఇలానే చెయ్యాలని ఏం లేదు, నేను ఫస్ట్ నుంచి చెప్పినట్టుగా మనకి ఏది నచ్చితే అది ప్రశాంతంగా ఎలా అనిపిస్తే అలాగా పూజ చేసేది ప్రశాంతత కోసం కాబట్టి వాళ్ళు అది చేశారు వీళ్ళు ఇది చేశారు అనకుండా మీకు అంటే బేసిక్స్ మాత్రము తెలుసుకొని మనసు ప్రశాంత అంటే మనసు దేవుడి మీద పెట్టేసి ప్రశాంతంగా పూజ చేసుకోవాలి, అదొకటే.
ఓకే అండి, thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. Thank you so much. వీలుంటే నాలుగో శనివారం చేస్తే మాత్రం తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మంచిగా ఎటువంటి విఘ్నాలు లేకుండా మూడో వారం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అనిపిస్తుంది నాకు. నాలుగోది కూడా చేస్తానని అనుకుంటున్నాను. Thank you.